కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురుమధ్యే స్థితో విశ్వం విశ్వమధ్యే స్థితో గురు గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. ఇది భారతదేశం యొక్క గొప్ప సాంప్రదాయం. దీన్ని చాలా బాగా చెప్పిన వారు అమ్మ సత్యవాణి గారు, స్వామీజీ గారు, వారికి నా పాదపద్మాలకు నమస్కారం. ఇంత అద్భుతమైన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు ఈరోజు లుప్తమైపోతున్నాయనే బాధ ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. అదే ఈరోజు మనము తపన తపస్సుగా మారి కార్యరూపం దాల్చడం ఈరోజు శిల్పాదీది గారి వల్ల చూసి చూడగలుగుతున్నాం. ఇలా ఇలాంటి వారిని ఎంతో మందిని ఒక గురు పరంపర గురు పరంపరలో ప్రతిష్ట చేసి తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు ఈ గురు పరంపరను ఆశ్రయించిన వాళ్ళందరూ కూడా ఒక సమాజానికి నిర్మాణం, సమాజ నిర్మాణానికి, సమాజానికి దారి చూపడానికి పనిచేస్తున్న సమిధలు వీరంతా దీపాలు. ఇట్లాంటి వారిని ప్రోత్సహించడానికి మనందరికీ ఈరోజు అవకాశం ఇచ్చినందుకు శిల్పాదీది గారికే ఫస్ట్ ధన్యవాదాలు. వారికి చాలా చాలా అభినందనలు. వారు చేపట్టిన కార్యం చాలా మహోత్కృష్టమైంది, ఇబ్బందికరమైంది కూడా. ప్రతి ఒక్కళ్ళు సమాజంలో ఈరోజు ఈ కన్వర్షన్స్ చూసినట్టయితే, ఇప్పుడు ఉన్న ధర్మగ్లాని కరుగుతున్న విషయాలు చూసుకున్నట్టయితే కూడా చాలా దాడులు జరుగుతున్నాయి మన సంప్రదాయాల మీద, మన ధర్మం మీద. అటువంటప్పుడు ప్రతి ఒక్కళ్ళు దీనికి నడుం కట్టి ముందుకు రావాలి. అందులో భాగంగా ఈరోజు చిన్నారుల పర్ఫార్మెన్స్ చూసినాం మనం. వాళ్ళు చిన్నప్పటి నుంచే ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టుగా ఎప్పుడైతే మనం బీజం వేస్తామో చెట్టు దానంతట అదే పెద్దదైపోతుంది. అడవిలో ఎవరు చెట్లను పెంచడం లేదు, ప్రకృతి పెంచుతుంది, వర్షిస్తుంది, గాలి వీస్తుంది, ఎరువు అక్కడే తయారవుతుంది. అవి ఎదిగి చాలా మహావృక్షాలుగా మారి ఒక మహావనంగాగా తయారవుతుంది. అట్లాగే పిల్లల్లో మనం ఈరోజు కనుక చిన్న బీజం వేసినట్టయితే ఆధ్యాత్మికమనండి, లేదంటే సమాజం పట్ల బాధ్యతనండి, సమాజం పట్ల మన కన మనకున్న బాధ్యత, నైతిక బాధ్యతనండి. మనం కనుక వాళ్ళల్లో బీజాలు ఈరోజు నాటినట్టయితే రేపు అవి మహావృక్షాలుగా మనకే నీడనిస్తాయి, ఫలాలనిస్తాయి, పూలనిస్తాయి. అందుకని ఈరోజు మనము సత్యవాణి గారు చెప్పినట్టుగా మనకు స్టూడెంట్స్ మెయిన్ మెయిన్ టార్గెట్ ఇక్కడ స్టూడెంట్స్ని మార్చాలి. Western western civilization, western westernization వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే మన విలువలను చెప్పేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఇలాంటి వారిని మనం శిల్పాదీది గారు లాంటి వాళ్ళని ప్రోత్సహించినట్టయితే మన విలువలను తెలిపి ఇప్పుడు ఉన్న నాగరికతను మార్చే అవకాశము, మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకునే అవకాశం కలుగుతుంది. దీనికి ఎప్పుడైనా కూడా మహిళలు, స్త్రీమూర్తులే ప్రధాన కారణం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు చూసుకున్నట్టయితే జాబాలి స్మృతి అంటారు.
జాబాలి సత్యకామ సత్యకామ యొక్క తల్లి జాబాలి, ఆవిడ పేరులో స్మృతి ఉంది. ఈరోజు మహాపతివ్రతలంతా వారి వారి యొక్క పతులకు అంత స్థాయి లభించింది అంటే ఆ మహాపతివ్రతల వల్ల మాత్రమే. గౌతమిపుత్ర శాతకర్ణి అంటాము మనం, అంటే తల్లి పేరు పెట్టుకున్నాడు. శివాజీని చూసినట్టయితే స్ఫూర్తి వాళ్ళ మాతృశ్రీ. అహల్యాబాయి హోల్కర్ని చూసుకున్నట్టయితే కనుక ఆమె చేసిన సేవ అనన్యం ధర్మానికి కానీ దేశానికి కానీ. ఇట్లా ప్రతి ఒక్కరి వెనకాల ఒక స్త్రీమూర్తి, తల్లి అయినా భార్య రూపంలో అయినా కూడా చేయి పట్టి నడిపించి సమాజాన్ని మార్చడానికి దోహదపడేది స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తులు ఎప్పుడైతే కంకణం కట్టుకొని మేము సమాజాన్ని మారుస్తాము, మేము దీంట్లో భాగమవుతాము అన్న రోజు ఇటువంటి చేంజ్, ఇటువంటి పరివర్తన అనేది అనివార్యం. మీరు రాసి పెట్టుకోండి, స్త్రీలు ఎప్పుడైతే కంకణం కట్టి మాది బాధ్యత, సమాజం పట్ల బాధ్యత మాది, కుటుంబం పట్ల బాధ్యత మాది అని ఎప్పుడైతే ముందుకొస్తారో అప్పుడే మనం అమ్మగారు లాంటి వాళ్ళని, శిల్పాదేవి గారి లాంటి వాళ్ళని చూస్తాము. దీనికి ముఖ్యంగా సహకరించాల్సింది మహిళలు మాత్రమే. ముఖ్యంగా మహిళలు వీళ్ళని ప్రోత్సహించాలి. ఇళ్లల్లో మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. మనం ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఎక్కడెక్కడికో పంపిస్తాము. ఇదివరకు మనకి ఇంట్లోకి అతిథులు వస్తే కూర్చోండి, మంచినీళ్ళు తీసుకుంటారా, కాఫీ టీ ఇవ్వాలా అని మర్యాదపూర్వకంగా మాట్లాడేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, వ్యవహారం తెలిసేది, ఎవరితో ఎట్లా మసులుకోవాలి, ఎట్లా మాట్లాడుకోవాలనేది. ఈరోజు ఉమ్మడి కుటుంబాలు లుప్తమైపోవడం వల్ల కూడా మన సంస్కారం చాలా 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 దిగజారిపోతుంది. ఉమ్మడి కుటుంబాల వల్ల నేర్చుకునేది చాలా ఉండేది. అందుకనే మహిళలే ప్రధానం. నారీ శక్తి అంటాం కానీ స్త్రీ పురుష శక్తి అని ఎక్కడ అనం మనం. భారత భూమి అంటాము, భారత మాత అంటాం. ముందు నుంచి కూడా స్త్రీయే క్షేత్రం, క్షేత్రం స్త్రీ కాబట్టి ఎప్పుడైతే క్షేత్రం బాగుంటుందో మిగతాదంతా బాగుంటుంది. దానిలో మొలిచే బీజం కూడా బాగుంటుంది, విత్తు దానంతట అదే బలపడుతుంది. అందుకని క్షేత్రం బాగుండాలి అంటే మహిళా శక్తి బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి, సంస్థ సొసైటీ పట్ల, సమాజం పట్ల మనకుండే బాధ్యత కూడా అదే రకంగా ఉండాలి. మనము యాజ్ఞవల్క్య స్మృతి అంటాం. యాజ్ఞవల్క్య స్మృతి కూడా వచ్చింది మనకు గార్గేయి సంవాదం వల్ల. చాలా చోట్ల స్త్రీలు ఉభయ భారతీదేవిని గుర్తు గుర్తు చేసుకుంటాం మనం. ఆవిడ ఆవిడ మొగుడు ఆవిడ పతిదేవుడికి అంటే మండన మిశ్రుడికి ఆదిశంకరులకి జరిగిన సంవాదంలో ఆమె జడ్జిగా కూర్చుంటుంది. ఆమె భార్య అయినప్పటికీ కూడా ఆమె జడ్జిగా కూర్చొని ఎటువంటి పార్షాలిటీ లేకుండా ఉభయ భారతీదేవి గారు ఆదిశంకరులకి ఆ రోజు విక్టరీని కట్టబెడుతుంది, అంటే గెలుపుని కట్టబెడుతుంది. అంటే ఎంత నిష్పక్షపాతంగా ఒక మహిళ, ఒక స్త్రీ ఉండగలుగుతుంది అనేది మనం చూడగలుగుతాం. ఎందుకంటే మాతృత్వం ఆమెలో సహజంగా ఉంటుంది. మన సుభాషితాలు ఏవైతే ఉన్నాయో అవి ఆధ్యాత్మిక జీవితం వేరు, భౌతిక జీవితం వేరు అనుకుంటాం. కాదు, ఎప్పుడైనా ఆధ్యాత్మిక జీవితం అరవై తర్వాతో యాభై తర్వాతో కాదు, ప్రతిరోజు ఈ సుభాషితాలని మన జీవితంలో అన్వయం చేస్తూ, సమన్వయం చేస్తూ రోజు మనం చేసుకునే దినచర్యలో దాటిని మనం దాన్ని మనం అవలంబించుకోవాలి. అందుకనే చెప్తారు, కృషితో నాస్తి దుర్భిక్షం, తపతో తపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి జాగరూకతో భయమని. ఇవి చిన్న చిన్న చిట్కాలు. అవి రోజు మనం గుర్తు చేసుకుంటే గనక తప్పకుండా విజయం లభిస్తుంది. విద్యా దదాతి వినయం, వినయం యాతి పాత్రత్వం, పాత్రత్వాత్ ధనమాప్నుయాత్, ధనాత్ ధర్మం సదత్ సుఖం అంటాం. అంటే ధర్మాన్ని, ధనాన్ని ఎప్పుడైతే మీరు ధర్మం కోసం వెచ్చిస్తారో అప్పుడే సుఖం కలుగుతుంది. అంతేగాని ధర్మం డైరెక్ట్గా సుఖాన్ని ఎప్పటికీ ఇవ్వదు. ధనం ఎప్పుడు సుఖం డైరెక్ట్గా ఇవ్వ, ఆ ధర్మానికి వెచ్చించినప్పుడే మీకు సుఖం కలుగుతుంది. ఆ ధనం ఎట్లా వస్తుందంటే పాత్రత వల్ల వస్తుంది. ఆ పాత్రత దేని వల్ల వస్తుందంటే వినయం వల్ల వస్తుంది. వినయం అంటే చేతులు కట్టుకొని నిలబడి కాళ్ళకు దండం పెట్టేది కాదు. అహంకారం లేకుండా ఉండేది వినయం. అహంకరోతి ఇది అహంకారః అంటారు. అంటే అహంకారం లేకుండా ఎప్పుడైతే ఉంటామో అది వినయం అనిపించుకుంటుంది. కాబట్టి మన జీవితంలోకి, దైనందిన జీవితంలోకి రోజు ఉండే ఈ సుభాషితాలు ఏవైతే వింటామో, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం ప్రియం చ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన. అంటే సత్యంగా పలుకు, ప్రియంగా కలు పలుకు. అట్లా అని కఠోరమైన అవతలోడిని బాధ కలిగించే సత్యాన్ని పలకవద్దు. అబ కష్టపెట్టే అబద్ధమైనా పర్ అంటే సుఖపెట్టి కొంచెం అబద్ధమైనా పర్వాలేదు పలకవచ్చు అని చెప్తుంది మన సనాతన ధర్మం. అంటే ఇది ఇట్లాగే ఉండాలని ఏం లేదు. ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టు ఇది ధర్మం, మతం కాదు. మతం అంటే నమ్మకం, ధర్మం అంటే జీవన విధానం. కాబట్టి మనమందరము కూడా సనాతన ధర్మం కోసం ఎన్నో ఆది అంతం లేకుండా సాగుతున్న ఈ ధర్మం కోసం మనమందరం నడుం కట్టి ఈరోజు శిల్పాదీది గారి వెనకాల ఉందాము. ఆవిడకి మనకు మనకు చేయగలిగిన సహాయ సహకారాలు అందిస్తామని అందరం చెప్పి ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఒక నాలుగు మాటలు నేను షేర్ చేసుకోగలిగినందుకు చాలా చాలా ధన్యవాదాలు.